బట్ ఇలా ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు నేను అప్పుడప్పుడు అనుకుంటా, ఈ నరేంద్ర అన్న ఇలా కరీంనగర్లో స్కూల్స్ ఉండే ఆల్ ఫోర్స్, వరంగల్లో ఉండే, ఆదిలాబాద్లో ఉండే, నిజామాబాద్లో ఉండే, ఒక్క స్కూల్ మెయింటైన్ చేయాలంటేనే తలకాయ పోతుంది. నేను ఎంపీ అయినాక మొత్తం ఈ ఆలోచించి ఆలోచన జుట్టంతా పోయింది, ఈ మెడలన్నీ నస్తా ఉన్నాయి. కానీ నరేంద్ర రెడ్డి సార్ ఎట్లున్నాడో మళ్ళా కరెక్ట్ సేమ్ ఉన్నాడు. మా మా వైఫ్ కు అంటే గురువు, మా వైఫ్ కు గురువు నరేంద్ర సార్ ఇప్పుడు కూడా సిక్స్టీన్ ఇయర్స్ లెక్కనే ఉంటాడు. అంటే టెన్షన్స్ అంటే మామూలు ఒక చిన్న స్కూల్ మెయింటైన్ చేయాలంటేనే, మీరు ఒక ఫ్యామిలీ మీ పిల్లల్ని మెయింటైన్ చేయాలంటేనే నాకు తెలిసి ఇంతవరకు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల ఒక లక్ష మంది స్టూడెంట్స్ చదువుకొని వేరే వాళ్ళు బయటికి, లక్ష మంది వేరే వాళ్ళు. ఆ లక్ష మంది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళిద్దరు అమ్మా నాన్న, అంటే ఒక దాదాపు ఒక పది ఒక ఇన్ని లక్ష మంది ఇలా ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు చదువుకొని బయటకు పోయి చాలా మంది నేను ఎన్నికలు పోతుంటే కూడా క్యాన్వాసింగ్ చేస్తుంటే నేను ఆల్ ఫోర్స్ అని చెప్తా ఉంటాను. అంటే ఇట్లా మెయింటైన్ చేస్తుంటారు. కాబట్టి ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు కూడా నాకు నమ్మకం విశ్వాసం ఉంది. ఎందుకంటే ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు మొదటి నుంచి కూడా నరేందర్ రెడ్డి గారు అంటే మనకి చాలా చాలా దగ్గర వ్యక్తి కాబట్టి, దగ్గర మనిషి కాబట్టి చాలా మంది బయట చెప్తా ఉంటారు. బండి సంజయ్ చెప్తే నేను ఆల్ ఫోర్స్ కాలేజీలో అడ్మిషన్ దొరుకుతాను. ఈ మధ్య అడుగుతలేను నేను, ఎందుకంటే మళ్ళీ ఊరికే పైరులు ఎక్కువైపోయి నాకు కూడా. ఇప్పుడు చెప్పిన నేను చెప్తా నరేంద్ర సార్ ఇంటర్వ్యూకి అడ్మిషన్ ఇస్తారని చెప్పిన నేను, ఎందుకంటే ఎంపీ అయినా ఇంక ఎక్కువ పైరోలు వస్తాయి కదా అన్న, నీకు ఓటేసాం మాకు ఆల్ ఫోర్స్ స్కూల్లో సీటీపీ ఏమంటారు అన్నాడు. నేను ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తా గ్యారంటీ, కానీ ఆల్ ఫోర్ స్కూల్లో మాత్రం సీట్ ఇప్పిస్తే కష్టం అని చెప్పిన నేను.